నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు Section one thirty eight Negotiable Instrument Act అనుసరించి చెక్ బౌన్స్లో కింద కోర్టు డిస్మిస్ చేస్తే, అంటే ముద్దాయిని ఎక్విటల్ చేస్తే, ఇప్పటిదాకా మనం అప్పీల్ ఎక్కడ ఫైల్ చేసాం? ఆ రాష్ట్ర హైకోర్టులో ఫైల్ చేసేవాళ్ళం. కానీ ఈ రోజు నుంచి ఆ అప్పీలు డిస్ట్రిక్ట్ కోర్టు, సిటీల్లో అయితే ఎంఎస్జే కోర్టు, డిస్ట్రిక్ట్లో అయితే డిస్ట్రిక్ట్ కోర్టులో ఫైల్ చేయాలి అని మధ్యప్రదేశ్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. చెక్ బౌన్స్ కేసుల్లో మేజిస్ట్రేట్ కోర్టు డిస్మిస్ చేస్తే, అంటే ముద్దాయి తప్పు చేయలేదని ఎక్విట్ చేస్తే, ఇప్పటిదాకా అప్పీల్ హైకోర్టులో వేసేవాళ్ళం. కానీ ఇప్పుడు జిల్లా కోర్టులో, జిల్లాలో అయితే, మెట్రోపాలిటన్ సెషన్స్ కోర్టు సిటీలో అయితే ఫైల్ చేయాలి అని అప్పీలు మధ్యప్రదేశ్ హైకోర్టు తీర్పిచ్చింది. Section three seventy two C R P C అనుసరించి ఒకవేళ ముద్దాయిని నిర్దోషి అని Section one thirty eight Negotiable Act అనుసరించి తీర్పు ఇస్తే, ఇప్పుడు క్రిమినల్ అప్పీల్ హైకోర్టులో కాకుండా జిల్లా కోర్టులో, జిల్లాలో అయితే ఎంఎస్జే కోర్టులో, సిటీలో అయితే ఫైల్ చేయాలి అని మధ్యప్రదేశ్ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేదేంటి? ఇకపై Section one thirty eight Negotiable Instrument యాక్ట్లో మేజిస్ట్రేట్ ఎక్విటల్ చేస్తే దాని మీద కంప్లైనెంట్ అప్పీలు జిల్లా కోర్టులో ఫైల్ చేయాలి, హైకోర్టులో కాదు అని. జిల్లాలో అయితే డిస్ట్రిక్ట్ కోర్టులోను, సిటీలో అయితే ఎంఎస్జే కోర్టులోను ఫైల్ చేయాలి, డైరెక్ట్గా హైకోర్టుకు ఫైల్ చేసే అవసరం లేదు అని మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల మనకి తెలుస్తోంది.